మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్ బైగల్ల బాలామణి ఆధ్వర్యంలో మహేశ్వరం నియోజకవర్గం జిల్లెలగూడ గ్రామంలోని అతి పురాతన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చేవెళ్ల ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి గెలుపును ఆకాంక్షిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బైగల్ల బాలామణి, అక్కి మాధవి, గజ్జల రామచందర్, కోఆప్షన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన మీడియా మిత్రులకు ముందుగా నమస్కారం. ఇక్కడ ఈరోజు ఈ ముఖ్య కార్యక్రమానికి మన ఐదు వందల సంవత్సరాల నాటి దేవస్థానం గుడి ఇది వెంకన్న గుడి. ఈ గుడిలో పూజ చేయిస్తే ప్రతి ఒక్కటి అనుకూలంగా కరెక్ట్ అన్నీ అవుతాయని ఇక్కడ పూజ చేయించడం జరిగింది. కార్పొరేటర్లు ప్రతి ఒక్క కార్పొరేటర్లకు నా నమస్కారాలు తెలియజేస్తున్నా. అన్న ముందుగా తెలుస్తుండని ఈ వెంకన్న దయ దయ వల్ల ప్రతి ఇంకా ఎక్కడున్నా అందరి మా కష్టానికి ఫలితంగా ఆయన గెలుస్తుండని నేను ఆ స్వామిని కోరుకొని ఈరోజు ఈ పూజ చేయించడం నేను జరిగింది.
ఒక్క నిమిషం.
జిల్లా జిల్లాలు కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కరాలు. ఈ రోజు ఈ గడ్డం రంజిత్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జిల్లెలగూడలో అందరం కలిసి పూజ మన ఓంకార్ బాలమణి గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఈ కార్యక్రమం చేపట్టిరు. ఈ కార్యక్రమానికి అందరికి ఇక్కడ విచేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. గడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.